రీల్స్లో పాపులర్ అవ్వడానికి లేదా యూట్యూబ్లో ట్రెండింగ్లోకి రావడానికి, మొత్తానికి పేరో డబ్బో సంపాదించడానికి అని చెప్పి కొంతమంది, ముఖ్యంగా యువత పెడదారిన పోతూ ఉన్నారు. విచిత్రమైన ప్రయోగాల పేరిట, ప్రాంకుల పేరిట ఇవన్నీ చేస్తూ జనానికి ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. తాజాగా ఒక యువకుడు ఇలాగే రైల్వే ప్లాట్ఫామ్ మీద రైలును పట్టుకుంటూ ముందుకు వెళ్ళాడు, నడుస్తున్నటువంటి రైలును పట్టుకుంటూ. అలా 2-3 సార్లు చేశాడు. అప్పటికే పోలీసులు హెచ్చరించారు కూడా వాడిని. అయినా వినకుండా మళ్ళీ చేశాడు. ఒక కాలు ఒక చేయి పోయింది ప్రమాదవశాత్తు అలాంటి యాక్టివిటీ చేయటం వల్లే. కట్ చేస్తే ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ ప్రాంకుల పేరిట, ప్రయోగాల పేరిట, చూడండి వార్త, ఒక యూట్యూబర్ రైల్వే ట్రాక్లపై వరుసగా రాళ్ళు, గ్యాస్ సిలిండర్లు, సైకిల్, ఒక పెద్ద డబ్బా ఇలాంటివన్నీ ఉంచి, సబ్బు బిల్ల ఇలాంటివి ఉంచి రైలు వాటిపై వెళ్తే ఏం జరుగుతుందో అని చూపిస్తూ ఉన్నాడు. గొప్ప ఎక్స్పెరిమెంట్ కదా ఇది, ఎంత ప్రమాదం ఇది. అయితే అతను రైలు వచ్చే ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్ వస్తువులు రైల్వే ట్రాక్పై పెడుతున్నట్లుగా అతని యూట్యూబ్ వీడియోల్లో కనిపిస్తూ ఉంది. దీనిపైన బీజేపీ అధికార ప్రతినిధి షహజాద్ పూనావాలా ఈ యూట్యూబర్ వీడియోలను సంబంధిత రైల్వే అధికారులకు పోస్ట్ చేశాడు. రైల్వే ప్రమాదాలను సృష్టించే ఇలాంటి దేశ వ్యతిరేకులను గుర్తించండి, కాగితాలతో సిగ్నల్స్ కప్పడం, ట్రాక్లపై ఉద్దేశపూర్వకంగా అడ్డంకులు క్రియేట్ చేయడం వల్ల విధ్వంసక ఘటనలు చాలా జరిగాయని పేర్కొన్నారు. గుల్జార్ షేక్ అనే యూట్యూబర్ చేసే పనులు చూడండి, ఇలాంటి దుశ్చర్యలతో రైళ్లు ప్రమాదానికి గురయ్యే ఛాన్స్ ఉంటుందని ఆయన ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. ఈ క్రమంలోనే ప్రయాగ్రాజ్ పోలీసులు యూట్యూబర్ను అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్నారు.